ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే పని మీద మున్సిపల్ కార్పొరేషన్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. రేపు ఈ నెల 21వ తేదీన గ్రేటర్ విశాఖ నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం జరగబోతుంది. ఈ కౌన్సిల్ సమావేశంలో Pedagantyadaలో అదాని పెట్టబోతున్నటువంటి సిమెంట్ కంపెనీకి వ్యతిరేకంగా తీర్మానం చేయాలనేటువంటి CPM పార్టీ ఫ్లోర్ లీడర్గా నేను, అలాగే CPI floor leader AJ Stalin గారు, అలాగే వైసీపీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసరావు గారు, మేము ఒక నెల రోజుల క్రితమే గౌరవ మేయర్ గారిని కలిసి వారికి తీర్మానం పెట్టడమని కోరటం కూడా జరిగింది. రాతపూర్వకంగా కూడా ఇవ్వటం జరిగింది. అలాగే గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది ముఖ్యమైనటువంటి తెలుగుదేశం కార్పొరేటర్లు కూడా మీరు కూడా ఎజెండాలో పెట్టమని వారిని కూడా కోరటం జరిగింది. ఆ తర్వాత నేను ప్రత్యేకంగా మేయర్ గారిని కలిసి కొత్తగా పెట్టిన ఎజెండాలో మేము ప్రతిపాదన చేసినటువంటి ఎజెండా ఎందుకు పెట్టలేదు, మాకు సమాధానం కావాలంటే నేను ఈ ఎజెండా పెట్టను, ఇది పెట్టేటటువంటి ఎజెండా కాదు అని నగర మేయర్ గారు అత్యంత ఆలోచన చేయకుండా దాన్ని తిరస్కరించేటటువంటి వైఖరి తీసుకోవడం జరిగింది. దీన్ని మేము అక్కడికక్కడే ఆయన వైఖరిని తప్పని చెప్పడం జరిగింది. అదానీ కోసం గంగవరం ఇప్పటికే గంగవరం బలి అయిపోయింది. చుట్టూ ఉండేటటువంటి నడుపూరు ప్రాంతం కానీ హెచ్పి కాలనీ ఇవన్నీ కూడా నాశనం అయిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మరొక Adani Cement ఫ్యాక్టరీని తీసుకొచ్చి Pedagantyada మొత్తాన్ని, గాజువాక మొత్తాన్ని సర్వనాశనం చేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. అంటే అదానీ కోసం, వాడి లాభాల కోసం గాజువాక ప్రజానీకాన్ని బలి చేయడం తెలుగుదేశం యొక్క విధానమా అనేటువంటి వాళ్ళు నిర్ణయించడం జరిగింది. అలాగే గౌరవ గాజువాక శాసనసభ్యులు గారు ఆ రోజు జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో ప్రజలు తీవ్రమైనటువంటి ప్రజాగ్రహాన్ని వెలిపుచ్చి దాన్ని రద్దు చేయించడం జరిగింది. ఆ తర్వాత నేను ప్రజల పక్షాన్నే ఉంటానని చెప్పారు. నేను ఈ సందర్భంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేసిందంటే, మీరు శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి మీరు తక్షణమే GVMC mayor గారికి 21వ తారీఖున జరగబోతున్నటువంటి కౌన్సిల్ సమావేశంలో Adani Cement ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా తీర్మానం పెట్టాలని ఒక లెటర్ రాయాలనేటువంటి కూడా మీ అందరి తరఫున.
కేవలం పత్రికా ముఖంగా, వీడియోల ముఖంగా నేను వ్యతిరేకిస్తున్నాను, ప్రజల పక్షాన్ని ఉంటే సరికాదు. వేదికల మీద ఆ చట్టాలు చేయాల్సిన దగ్గర తప్పనిసరిగా వారి యొక్క రాతపూర్వకమైనటువంటి లెటర్స్ అనేటువంటి ఉంటే తప్పనిసరిగా వారు లెటర్ కనిస్తే 21వ తారీఖు జరిగేటటువంటి కౌన్సిల్లో కమ్యూనిస్టు పార్టీలుగా సిపిఐ, సిపిఎంగా ఆ కౌన్సిల్ జరగనీయకుండా తీర్మానం చేయించేటటువంటి బాధ్యత మాది. ఎంతమంది కార్పొరేటర్లు ఉన్నారో కాదు, ప్రజల పక్షాన్ని నిలబడాలి. ఇక్కడ డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు, ఆ రోజు దాన్ని వ్యతిరేకించారు, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారు. అలాగే మరో కార్పొరేటర్ తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఆయన, వారు కూడా జిల్లా కలెక్టర్ గారికి లెటర్లు ఇవ్వడం జరిగింది, వ్యతిరేకించారు. ఇంకా కొంతమంది స్థానిక కార్పొరేటర్లు వ్యతిరేకించారు. మరి లెటర్లు ఎందుకు ఇవ్వట్లేదు అనేది నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల మీరు లెటర్లు ఇచ్చి, అధికారంలో మీ పార్టీ ఉంది, మేయర్ మీరు, అన్ని పదవులు అనేటువంటివి తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఉన్నాయి. అందువల్ల మీరు చొరవ చూపించి ఎజెండాలో పెట్టించి ఆ విధంగా తీర్మానం చేపించేటటువంటి బాధ్యత మీది. అటువంటి తీర్మానం చేపించకుండా ప్రజల దగ్గరకు వచ్చి మేము వ్యతిరేకిస్తామంటే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఆ విధమైన వైఖరి అంటే Adani Cement ఫ్యాక్టరీని బలపరచడం తప్ప మరొకటి కాదనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందువల్ల వాళ్ళు పునరాలోచించండి, ఇంకా 2 రోజులు టైం ఉంది. అందువల్ల వాళ్ళు ఈ రోజు రేపైనా ఇవ్వచ్చు, ఆగమేఘాల మీద ఇచ్చేస్తే వాళ్ళ ఎజెండాలో, టేబుల్ ఎజెండాలో పెడతారు. ఆ విధంగా ఈ steel యొక్క అదానీ ఫ్యాక్టరీ ఈ గంట్యాడలో పెట్టకుండా మనం నిరోధించినటువంటి వాళ్ళం అవుతాము. ఆ విధంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజలంటే లెక్కలేదు, కార్మికులంటే వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు, నిద్రపోతేటటువంటి సోమరులాగా మాట్లాడుతూ ఉన్నారు. తప్పది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి steel ప్లాంట్లో పనిచేసే వాళ్ళు నిద్రపోతూ ఇళ్లలో పడుకొని జీతాలు ఎందుకు అడుగుతారు? అది చాలా పొరపాటు కదా. ముఖ్యమంత్రి ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఆయన కార్మికులను ఆ విధంగా తోలనాడటం, steel ప్లాంట్ మీద అభాండాలు వేయటం చాలా పొరపాటు. పార్టీలు ఏదైనా కావచ్చు. అంటే కార్మికులు ఈ గాజువాక బతుకుతుందంటే, Visakhapatnam బతుకుతుందంటే steel ప్లాంట్ మీద గంగవరం పోర్ట్ వలన కాదు, అది వెట్టి చాకరీ చేపించుకునేటటువంటి అత్యంత క్రూరమైనటువంటి పరిశ్రమ. ఇలాంటి పరిశ్రమలు ఉండకూడదు. మన జరిగినటువంటి పెట్టుబడుల సమ్మిట్లు కూడా మొత్తం కొండలు, భూములు, సముద్ర తీరం దోచుకోవడం కోసం వాళ్ళందరూ వచ్చారు తప్ప ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు ఇచ్చి మంచి మంచి వేతనాలు ఇచ్చి అయ్యా మీరు బాగా బతకండి అనేటువంటిది ఏమి లేదు. ఇదంతా హోల్సేల్ గా Visakhapatnam న్ని, ఉత్తరాంధ్రాన్ని అమ్మేయటం తప్ప ఇంకోటి ఏమి కాదనేటువంటి, అమ్మేయటం కాదు, ఉచితంగా కారు చౌక వాళ్ళ చేతుల్లో పెట్టడం, మరొకటి కాదు. అందువల్ల ఇది ప్రమాదకరమైనటువంటి విధానం. అందువల్ల స్థానిక శాసనసభ్యులు గారు తక్షణమే జోక్యం చేసుకొని వారు వెంటనే లెటర్ ఇచ్చి మేయర్ గారికి ఎజెండాలో పెట్టించాలి. అలాగే తెలుగుదేశం జనసేన కార్పొరేటర్లు కూడా అదే పద్ధతుల్లో ఇచ్చి ఆ విధంగా తీర్మానం చేపించి ఈ గాజువాక Pedagantyada ప్రాంతంలో ఈ Adani Cement ఫ్యాక్టరీ పెట్టనీయకుండా, అనుమతులు రానియకుండా మనం నిరోధించడం సాధ్యమవుతుందనేటువంటి కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ, ఇక్కడ పార్టీలు ప్రయోజనం కాదు, ప్రజల ప్రయోజనం చూడాలి. ప్రజలుంటే రేపు ఎమ్మెల్యే కావచ్చు, ఇంకోసారి పోటీ చేయొచ్చు. ప్రజలను నాశనం చేసి వాళ్ళ ఆరోగ్యాలు లేకుండా చేసి వాళ్ళ ఆరోగ్యాలన్నీ దెబ్బతీసిన తర్వాత ఈరోజు ఏ పార్టీ ఉంటే అనేటువంటి అది సరైనది కాదు. అందువల్ల ముందు ఆలోచించండి. తప్పనిసరిగా అటువంటి పద్ధతిలో ఈ గాజువాకని Pedagantyada రక్షించేటటువంటి చర్య చేయండి. గౌరవనీయులు రామారావు గారు ప్రతిపాదన చేశారు. 21వ తారీఖున అక్కడ మీరు 10 గంటలకు అక్కడ కౌన్సిల్ జరగబోయే ముందు మరియు నిరసన కార్యక్రమం చేస్తే అప్పటికైనా తెలుగు.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.